SWAG ఎలా ఉండబోతుందన్న?
SWAG అంటే
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
కొత్త కథ suhaas, కొత్త కథ.
Okay
మీరు చేసి అన్నీ కొత్త కొత్త ఐడియాలు, కొత్త కొత్త కథలు, అవి రెఫరెన్స్లు ఉండవు మనకి బేసిక్గా. ఇలా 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 చేద్దాం, లేకపోతే అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్ చెప్పడానికి అంత ఈజీగా ఉండవు. ఎందుకంటే మనం కొత్త కొత్త పాయింట్లు చేస్తాం కాబట్టి మీరు చేసినా నేను చేసినా ఇది మన ఇంట్లో కదే, మన బా రూటెడ్ కదా.
okay
మన ఇళ్లలో మనం కానీ, మన పేరెంట్స్ కానీ, మన తాతగారు బామ్మగారు వాళ్ళు కానీ, మన చుట్టాల్లో కానీ మనందరికీ తెలిసిన కథే. కానీ దీన్ని ఒక కథ కింద చేసి సినిమా కింద చేయొచ్చు అనటం ఫస్ట్ టైం అనమాట.
ఓకే
ఒక ఫ్యామిలీ ట్రీ గురించి, ఒక కుటుంబం గురించి, ఒక వంశం గురించి కథ.
okay ఓకే ఓకే
అంటే మనకి పూర్వం కొన్ని సంవత్సరాల క్రితం ఆడవాళ్ళు రూల్ చేసేవారు. రూల్ ఇన్ the sense యజమానుల ఇంటికి వాళ్ళే, దాన్ని మాతృస్వామ్యం అంటారు.
అవును. ఓకే
అది ఇప్పటికీ కేరళలో, నేపాల్లో రన్ అవుతుంది, కంటిన్యూ చేశారు వాళ్ళు.
ఓకే
మనం ఏంటంటే ఫ్లిప్ చేసేసాం. అది ఎలా ఫ్లిప్ అయింది, మగాడికి ఎలా అధికారం వచ్చింది, మగాడికి అప్పర్ హ్యాండ్ ఎలా వచ్చింది, అలా తీసుకొచ్చిన వంశమే స్వాగనిక వంశం.
ఓకే. ఓహో! ఓకే. ఓకే.
సో కథ అక్కడ మొదలవుతుంది అనమాట. కథ అక్కడ మొదలయ్యి పోనీ ఆడపెత్తనం ఉన్నప్పుడు మగ పెత్తనం ఉన్నప్పుడు బుద్ధులు ఎలా ఉన్నాయి, మగ బుద్ధి ఆడబుద్ధి, ఇన్ని జనరేషన్లు అవుతున్నా కూడా ఆ కోర్ ఐడియా బుద్ధి మాత్రం మనకు అలాగే ఉంది.
అదిరిపోయింది. ఓకే. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు janaka aithe ganaka సినిమాలో <clears throat> అంటే ఫాదర్ అవుతారనే కదా.
ఆ!
సో మ్యాక్సిమం చాలా ఇళ్లల్లో మనకి బాబు కోసం మనం చూడకపోయినా మన జనరేషన్ బ్యాచ్ మన పేరెంట్స్ ఆడపిల్లలు పుట్టినప్పుడు అరే ఇంకో బాబు వరకు చూడొచ్చు కదా అని అంటారు చాలామంది.
ఆ! అవును.
అది వెరీ కామన్ ఈ ఈ ప్రస్తుతం.
అవును.
దాన్ని మన పేరెంట్స్ జనరేషన్లో కంపల్సరీ మగపిల్లడు ఉండాలి ఇంటికి.
హ్మ్.
అంతకుముందు జనరేషన్లో మగపిల్లడు పుట్టే వరకు అలా దింపుతూనే ఉండేవారు ఆడపిల్లల్ని. అది సైకాలజీ అలా ఉందన్నమాట.
అవును.
సో ఆ జనరేషన్కి, మధ్యలో జనరేషన్కి, ఈ జనరేషన్కి ఉన్న మా తేడా ఎంత డెవలప్ అయ్యాం, దే ఏమేమి వాటిలో డెవలప్ అయ్యాం, అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చాం, అన్నిట్లో డెవలప్ అయ్యాం, దాంట్లో అయ్యామా లేదా ఆ ఈక్వాలిటీలో అనే దాని మీద కోర్ పాయింట్ ఇది.
ఓకే. ఓకే.
దీన్ని ఎంటర్టైనింగ్గా క్యారెక్టర్లో అంటే ఒకే వంశం కాబట్టి నేను కొన్ని జనరేషన్స్ నుంచి ఒకే పోలికలతో పుడతా ఉంటాను అనమాట.
ఓకే.
ముగ్గురు కింద నలుగురు కింద పుడతా. సో దానివల్ల ట్రిపుల్ యాక్షన్ ఇలా చేయవలసి వచ్చిందన్నమాట.